పురుషోత్తం రావు పటేల్ రాష్ట్ర కార్యవర్గం రాష్ట్రం నలుమూలల నుండి కుల బాంధవులు హైదరాబాద్ నుండి బయలుదేరి వేములవాడకు మధ్యాహ్నం చేరుకుని కుల బాంధవులందరూ కలిసి శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. తీర్థ ప్రసాదాలు తీసుకుని అక్కడి నుంచి శ్రీ బద్దిపోచమ్మ అమ్మవారి ఆలయాన్ని చేరుకుని అమ్మవారికి మొక్కులు చెల్లించి అనంతరం 1 గంటకు వేములవాడ తాటికొండ రాజయ్య ఫంక్షన్ హాల్లో మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ నాయకులు జర్నలిస్ట్ తెల్ల హరికృష్ణ మాట్లాడుతూ తుమ్ము మనోజ్ కుమార్ కార్యదర్శిగా, యంజాల పద్మయ్య కార్యనిర్వాహక కార్యదర్శిగా నియమితులై ప్రమాణ స్వీకారం చేసిన వారిద్దరికీ అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మున్నూరు కాపు అభ్యున్నతకు పాటుపడాలని, రాజకీయ రంగంలో మున్నూరు కాపులు ఎదిగేందుకు ప్రణాళికలు రూపొందించి రాజ్యాధికార దిశగా మున్నూరు కాపులను తీసుకెళ్లాలని కోరారు.
వాచ కర్మేణ సంఘ నియమ నిబంధనలకు కట్టుబాట్లకు కట్టుబడి సంఘం ఇచ్చే ఆదేశాలను, అపెక్స్ కమిటీ ఇచ్చే ఆదేశాలను తూచా తప్పకుండా సంఘం అభివృద్ధి సంక్షేమంకై పాటుపడతానని ప్రమాణం చేస్తా ఉన్నాను. మీ అందరికీ లెటర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అవకాశం లేదు. లెటర్స్ అందరికీ ఇస్తారు. లోకల్ పేపర్స్ ఇది మొదటి లిస్టు. ఇది మొదటి లిస్టు. ఎవరైనా ఇంకా ఎవరికన్నా మనం ఉంటే లోకల్ వాళ్ళ పేరు చెప్పి మనము రెండో మొదటి లిస్టు కాబట్టి మనం అందరికీ మనం అవకాశం ఇద్దాం.